పంజాబ్లోని మొహాలీ అనే ప్రాంతంలో ఫేజ్ నైన్లో ఆక్సిజన్ ప్లాంట్ ఉంది. ఆ ఆక్సిజన్ ప్లాంట్లో పేలుడు సంభవించింది. ఈ సంఘటనతో ఇద్దరు అక్కడికక్కడే చనిపోయారు, అనేక మంది అయితే గాయపడ్డారు, మరికొంతమంది చనిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆ పేలుడు సంభవించినప్పుడు అక్కడ చాలా మంది కార్మికులు ఉన్నారు. అందువల్ల ఇప్పుడు వీళ్ళకి జరిగినటువంటి ప్రమాదం ఏదైతే ఉందో క్షతగాత్రులుగా వీళ్ళకి చాలా తీవ్రమైనటువంటి ప్రమాదం జరిగింది. బహుశా మరో తొమ్మిది మంది కూడా చనిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నట్లయితే అక్కడ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. వైద్య, అగ్నిమాపక అలాగే మిగతా రెస్క్యూ టీంలు అయితే పాల్గొన్నాయి. వీళ్ళందరినీ కూడా రక్షించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ జరిగినటువంటి తీవ్రత మాత్రం చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు ఫేజ్ సిక్స్లో ఉన్నటువంటి సివిల్ ఆసుపత్రిలోకి అయితే వీళ్ళని తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ ప్రస్తుతానికైతే చికిత్స చేస్తున్నారు. కానీ ఇంకా మరికొంతమంది చనిపోయే అవకాశాలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ఇంకా ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, దీని వెనకాల కారణాలు ఏంటి అనేది మాత్రం ఇంకా తెలియరాలేదు. ఈ మధ్య కూడా మనకి కెమికల్ ఫ్యాక్టరీలు కూడా విపరీతంగా పేలుతున్నాయి. అక్కడ విశాఖపట్నం అచ్యుతాపురంలోను, అలాగే హైదరాబాద్ పాశమైలారం, ఇలా అన్ని ప్రాంతాల్లో కూడా రియాక్టర్లు పేలి ఎంతోమంది కార్మికులు చనిపోయారు.